ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గత రెండు రోజులుగా ఆరోగ్యశ్రీ సేవల్లో అంతరాయం ఏర్పడింది. పెండింగ్ బకాయిలు చెల్లించాలంటూ స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఆరోగ్యశ్రీ సేవలపై వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ కీలక ప్రకటన చేశారు. ఏపీలో ఆరోగ్యశ్రీ సేవల్లో అంతరాయం లేదని, ఏపీతో పాటు పొరుగు రాష్ట్రాల్లో ఉన్న నెట్వర్క్ ఆసుపత్రుల్లోనూ ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగుతున్నట్లు తెలిపారు. ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలపై వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ లక్ష్మీశ కీలక ప్రకటన చేశారు. ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలకు అంతరాయమేమీ లేదని తెలిపారు. పెండింగ్ బకాయిలు చెల్లించాలంటూ మే ఇరవై రెండవ తేదీ నుంచి స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేసింది. ఈ నేపథ్యంలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ కీలక ప్రకటన చేశారు. గత రెండు రోజులుగా ఆరోగ్యశ్రీ పథకం లబ్ధిదారులకు సేవలు అందాయని తెలిపారు. మే ఇరవై రెండవ తేదీ ఆరు వేల ఏడు వందల పద్దెనిమిది మంది, మే ఇరవై మూడున ఏడు వేల నూట పద్దెనిమిది మంది చికిత్స పొందారని ట్రస్ట్ సీఈఓ లక్ష్మీశ వివరించారు. గడిచిన ఏడాది కాలంలో రోజు ఐదు వేల మూడు వందల మంది వరకు ఆరోగ్యశ్రీ కింద సేవలు పొందినట్లు తెలిపారు. ఆరోగ్యశ్రీ ద్వారా ఏపీలోని పేదలకు మెరుగైన వైద్యం అందుతుందన్న ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ ఆంధ్రప్రదేశ్తో పాటుగా పొరుగు రాష్ట్రాల్లోని నెట్వర్క్ ఆసుపత్రుల్లోనూ వైద్యం కొనసాగుతున్నట్లు తెలిపారు. పెండింగ్ నిధులకు సంబంధించి ఆసుపత్రుల యాజమాన్యాలు సానుకూలంగా స్పందిస్తున్నాయంటూ చెప్పుకొచ్చారు.
చీఫ్ సెక్రటరీ గారు సాధ్యమైన త్వరగా మీకు నిధులు విడుదల చేయడానికి చూస్తాను, మాకు మీ సమస్యలు అర్థమైన డాక్టర్ గారిని వారు కూడా మాకు చెప్పారు. హాస్పిటల్ యాజమాన్యాలన్నీ కూడా మా సంఘంలో ఉన్నవారందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకుని ఫర్దర్ యాక్షన్ ఏం చేయాలనేది మేము నిర్ణయం తీసుకుంటాం. దీనివలన ఈ స్ట్రైక్ వలన ఏ ప్రాణానికి హాని జరగకూడదనే మా ఆశాభావం. సో ఎమర్జెన్సీ స్టెబిలైజ్ చేసే పంపిస్తున్నాం. కొన్ని హాస్పిటల్ ఎస్పెషల్లీ టీచింగ్ హాస్పిటల్స్లో, మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో వైద్యం టోటల్గా ఆపటం జరగలేదు. వారు ఎమర్జెన్సీని ట్రీట్ చేస్తూనే ఉన్నారు.
మరోవైపు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మూడు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు ఆసుపత్రులకు చెల్లించామన్న లక్ష్మీశ ఈ ఆర్థిక సంవత్సరంలోనూ మూడు వందల అరవై ఆరు కోట్లు చెల్లించినట్లు తెలిపారు.